ఏమనడా మీ హస్బెండ్ అంటే ఎందుకు నీకు అంటే ఇంట్లో ఇద్దరు పిల్లలు, మేము ఉన్నాం మమ్మల్ని చూసుకుంటే జనరల్గా అదే కోరుకుంటారు. ఈ సమస్య ఉన్నప్పుడు మీకు ఫోన్లు రావడం, కొంచెం ఫోన్ డిస్టర్బెన్స్ కూడా, అంటే మన నెంబరు బయటకు వెళ్తే ఎట్లుంటది అనేది అది చూస్తున్నాం ప్రాక్టికల్గా.
చాలా అవును
ఈ నేపథ్యంలో మీరు ఇటు ఇది చూసుకుంటూ రెండోది ఇప్పుడు ఊర్లలోకి వెళ్ళి వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళ బాధలు ఎట్లా స్పందించాల్సి వస్తుంది.
అవును
ఆ వీడియోస్ తీసుకుంటూ మీకు దానివల్ల వచ్చేది ఏమీ లేదు, కానీ మీ వ్యయ ప్రయాసలు మీకు ఏమైనా పార్టీ నుంచి అమౌంట్ కానీ మీకు ఏదైనా ఉంటుందా అనుకుంటారు కదా జనరల్గా.
అంతే.
నేను చూసిన మీ కామెంట్స్లలో మిమ్మల్ని పావలా పావని అని కూడా మీకు పేరు పెట్టారు, ఏదో ఇచ్చేస్తారు అందుకే చేస్తున్నారు అని ఇవన్నీ మాట్లాడుతుంటారు కదా.
పావలా పావని అని
నిజంగా మీకు మంత్లీ ఏమైనా ఇన్కమ్ ఉంటుందా?
ఇంతవరకు నాకు పార్టీ నుంచి వెళ్ళి ఎలాంటి ఎలాంటి డబ్బులు కానీ నేను పార్టీ నుంచి వెళ్ళి ఇప్పటి వరకు ఎవరి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నది లేదు. నాకు మంత్లీ మంత్లీ శాలరీ ఇస్తారు అని రూమర్స్ మాత్రమే, శాలరీ కూడా వచ్చింది లేదు. నా అకౌంట్స్ అంటే డీటెయిల్స్ మొత్తం ఇస్తా, ఎక్కడి నుంచి వెళ్ళి వస్తున్నాయి, ఏం చేస్తున్నారు, నేను జాబ్ చేసుకునేది. నా పిల్లలకు ఎల్ఐసి అంటే కొంచెం ప్రాఫిట్ దాచిపెట్టినాను, ఆ డబ్బులు తీసుకొని మాత్రమే నేను ఇప్పుడు తిరుగుతున్నాను. నా డబ్బులు, నా కారు, నా డబ్బులు, నా డీజిల్, నా పెట్రోలు, నా ఇగో ఇదే ఫోను, ఇదే ఫోన్లో నేను వీడియోస్ తీస్తాను. మా ఆయన నన్ను ఏమనరు, అంటే నీకు ఒక ఆశయం కోసం పనిచేస్తున్నావు, kcr అంటే నీకు పిచ్చి, చెయ్యి ఓకే అని చెప్తారు. ఒక ఆడదాని ప్రతి విజయం వెనుక మొగాడి విజయం వెనుక ఆడది ఉంటుంది అంటారు కదా, నా విజయం వెనుక మాత్రం మా ఆయననే. ఆయన సపోర్ట్ లేకపోతే నేను బయటికి కూడా రాలేకపోతున్నాను. ఇంట్లో ఆడవాళ్ళను ఇట్లా బయటికి పంపించి రాజకీయాలలో ఇట్లా తిట్టమని ఎవరు అనుకోరు కదా, కానీ నా ఇష్టాన్ని ఆయన ఇష్టంగా మలుచుకున్నాడు. నా కోసం తను కూడా ఢిల్లీ నుంచి జాబ్ వదిలిపెట్టుకొని వచ్చి ఇప్పుడు నాతోటే ఉంటున్నాడు, ఇక్కడే ఉంటున్నాడు.
అంటే మీ హస్బెండ్ కూడా వివిధ ఇప్పుడు మంత్రులు ఎంపీల హోదాలో ఉన్న వాళ్ళకి ఆయన కూడా పిఏగా చేసిండు కదా.
పిఏగా చేసింది. అవును
వాళ్ళు అంటే మీకు దాదాపుగా మీకు కూడా అన్ని పార్టీల వాళ్ళతోటి కనెక్టివిటీ ఉంది, కానీ ఒక్కొక్కసారి ఆయనకి ఏమన్నా ఇబ్బంది అనిపిస్తుంటుందా? ఎందుకు అంటే కొంచెం ర్యాపు మెయింటైన్ చేయక తప్పదు, పాత వాళ్ళు అయినప్పటికి కూడా పలకరిస్తుంటారు.
అవును
ఎప్పుడన్నా అనరంటనా ఏమి మీ గురించి సజెషన్స్?
చాలా చెప్తారంట, ఎందుకు అట్లా చేపిస్తున్నావు, ఎందుకు ఏమొస్తుంది, ఆమెను ఏం చెయ్యరు, ఆమెను పార్టీ అంటే తోడ్పాటు ఉండదు, ఆమెని ఏదన్నా పదవి ఆశించి చేస్తున్నారా, ఎందుకు చేస్తున్నారు, ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటున్నారు అని కూడా చాలా మంది కాల్ చేసి మాట్లాడతారంట. ఆయన ఏం లేదు, నాకేమని చెప్తారు, వీళ్ళు ఇట్లా అన్నారు, నువ్వు ఇంకా చేయాలి, ఇంకా బాగా పని చేయాలి, ఇది కాదు ఇంకా ఎక్కువ పని చేసేటట్టు చూసుకో అని చెప్తారు అట్లా అన్నమాట.
సో బాగా అటాక్ మీరు అందరికీ ఇస్తుంటారు, అందులో భాగంగా ముఖ్యమంత్రి revanth reddy కి బాగా అటాకింగ్ ఉంటుంది కదా.
అవును
ఏ రోజన్నా అంటే రేపు ఎప్పుడన్నా బాగా మిమ్మల్ని ఏదో దాంట్లో ఇరికించు జనరల్గా ఉంటాయి, ఉండవని అంటే నేనేమి మిమ్మల్ని డిమోరలైజ్ చేయాలని కాదు, కానీ జనరల్గా ఉంటాయి. రేపు లోకల్ అంటే మీరు తిరుగుతుంటారు, రేపు ఎప్పుడన్నా అనిపిస్తుందా రేపేమో కాంగ్రెస్ అంటే మీరు ఊర్లలో కొన్ని సమస్యల గురించి మాట్లాడుతుంటే మీరు ఒక్కరే పోతుంటారు జనరల్గా, ఈ కాంగ్రెస్ కార్యకర్తలు లేకపోతే కొంత చిల్లర బ్యాచ్ ఎవడో మిమ్మల్ని ఎప్పుడైనా కార్నర్ చేస్తారనే భయం, ఎందుకంటే మీరు పబ్లిక్ లో తిరుగుతున్నారు, మేమన్నా కాస్త ఆఫీస్లో చేస్తాము.
ఓకే అవును అవును
ఈ మధ్య కాలంలో పబ్లిక్ లోకి పోవాలంటే ఎందుకంటే ఒక చిల్లర బ్యాచ్ జమ అయి ఉంది కాబట్టి ఏ ఏ రకంగా ఎటువైపు నుంచి అటాక్ చేస్తారో తెలియని ఇది ఉంది కదా.
అవును అవును
that call మహిళ సరే వేరు, మనము పాలసీస్ పరంగా ఎంతైనా ఎదుర్కోవచ్చు, కానీ ఫిజికల్ అటాక్ తట్టుకోవడం కష్టం కదా. అంటే మొన్న జర్నలిస్ట్ శంకర్ తర్వాత ఏమన్నా కొంత అనిపించలేదా?
ఏం అనిపించలేదు. ఇంకా శంకర్కి కూడా నేను చెప్పిన, మీరు ఇప్పటికంటే ఇంకెక్కువ పని చేయాలి, ఇంకెక్కువ పని చేయాల్సి ఉంది, మీరు భయపడొద్దు, మీ చుట్టూ మేమందరం మీ మీకు ఎప్పటికీ సపోర్ట్ ఉంటామని చెప్పినాను. ఇంకొకటి ఏంటంటే ఎవరికి భయపడాల్సిన మనం చేసే దాంట్లో
ఆ భయపడే పని ఉండదు, కానీ అర్థం పర్థం లేకుండా ఒక పది మంది వచ్చి మనం రౌండ్ అప్ చేసినప్పుడు అంటే అదే వీళ్ళు ఎంచుకుంటున్న కార్యక్రమం.
అవును
ఎందుకంటే మనం శంకర్ని చూస్తే అర్థమైంది కదా, వేరే రకంగా అయితే పాలసీస్ పరంగా అయితే మాటకు మాట ఎంతైనా ఎదుర్కోవచ్చు, కానీ దాడి చేయించడము లేదంటే అబ్యూజింగ్ కామెంట్స్ ఎంత ఘోరంగా పెట్టిస్తుంటారో తెలుసా కామెంట్స్ కూడా.
అవును
ఆ కామెంట్స్ చూసినప్పుడు ఏమనిపిస్తుంది, ఒక్కొక్కసారి అయితే కొన్నిసార్లు అబ్బా అనిపిస్తుంది మాకు కూడా, ఎందుకంటే మేము చదువుకున్నప్పుడు అవి చెప్పలేము, అవి మాటలతో రోజు మాకు అటాకింగ్. మేము లైవ్ చేస్తుంటే మా దాంట్లో మనకి అంటే యావరేజ్గా మనం వందలు తీసుకుంటే ఒక ఎనభై ఉంటే ఒక ఇరవై అతి దారుణంగా పెట్టిస్తారు.
అవును అవును
ఒకడే ఒకడిద్దరే రిపీట్ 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 పెడుతుంటారు కదా. వాటి నుంచి ఎట్లా సస్టైన్ అవ్వచ్చు అనిపిస్తుంటది.
అంటే కొంత బాధ అనిపిస్తుంది. అంటే అబ్యూజింగ్ లాంగ్వేజ్ తోటి కొంచెం తిడతా ఉంటారు. అట్లా అన్నప్పుడు వాళ్ళ ఇంట్లో అక్క చెల్లెళ్ళు లేరా, వాళ్ళు అమ్మ కడుపులనే పుట్టిండ్రు కదా అనిపిస్తుంది. కానీ వాళ్ళకి డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారు, అంటే డబ్బులు తీసుకొని చేస్తున్నారా తీసుకొని చేయట్లేదో నాకు సంబంధం లేదు, అది ఏదో అటాక్ చేస్తున్నారు. నేను ఈ మధ్యలో కామెంట్లు కూడా ఎక్కువ చదవట్లేదు, వదిలేసిన ఇంకా.
మేము కూడా వదిలేసినాం, ఎప్పుడన్నా చూద్దామని. అంటే ఎందుకు చూడాల్సి వస్తుంది అంటే లైవ్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే కొందరు మనకి హెల్ప్ కోసం పెడుతుంటారు, వాళ్ళ సమస్య చెప్పుకోవడానికి పెడతారు.
అవును అవును
ఆ కామెంట్స్ చూసినప్పుడు ఆబ్వియస్లీగా మనకి ఈ కామెంట్స్ కూడా మన దృష్టిలోకి వస్తుంటాయి. లేకపోతే అసలు మనం హైడ్ చేసేస్తాం కామెంట్స్. మాకేమవుద్దంటే అన్ని కాల్స్ తీసుకోలేము కదా, అన్ని కాల్స్ తీసుకోలేనప్పుడు కొంతమంది నేనే చెప్తాను, కొన్ని కాల్స్ మేము తీసుకోలేము కదా, మీ సమస్య ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి అని చెప్తుంటాము. సో ఇది అలసుగా తీసుకొని వీళ్ళ కామెంట్ సెక్షన్ కూడా, అంటే ముఖ్యంగా జెంట్కి అంత పెద్ద ప్రాబ్లం ఉండదు, కానీ మహిళని బాగా డిమోరలైజ్ చేయాలని చూస్తారు.
అవును. బట్ అన్నిటికీ భయపడకుండానే వచ్చిన, ఇంకా అన్ని వదిలేసిన నేను. ఇంకా <laughs> ఓన్లీ నేను నేను ఎంచుకున్న పంతానే ఓన్లీ kcr గారు చేసింది ఏంది అని చూపెట్టడం కోసమే చేస్తున్నా. ఏ ఎలాంటి కామెంట్ పెట్టినా ఎట్లాంటి బెదిరింపులు వచ్చినా చాలా మంది నాకు ఫోన్ చేస్తున్నారు, మెసేజ్లు కూడా పెడుతున్నారు, నెక్స్ట్ శంకర్ తర్వాత నువ్వే మా టార్గెట్ అనేసి. భయపడట్లేదు, భయపడను కూడా, చేస్తూనే ఉంటా ఇంకా.